హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వచ్చేసి మనం మగ్గం వర్క్ బ్లౌజును ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఈ బ్లౌజ్ నెక్ వచ్చేసి వెడల్పుగా ఇచ్చారండి. ఇది వచ్చేసి నాకు నెక్ వెడల్పు వచ్చేసి సెంటర్ మనకి 6.5 7 ఇంచులు వెడల్పు ఉంది. అంటే ఇది మనకు 40 సైజు 46 సైజు వాళ్ళకి పెడతాం ఈ నెక్. ఇది వచ్చేసి 34ఏనండి ఈవిడది. అంటే తెలియక తెచ్చుకున్నారు, రెడీమేడ్ తెచ్చేసుకున్నారు. వాళ్ళు వేయించుకున్నది కాదు, బయట రెడీమేడ్ తెచ్చుకున్నారు. ఇది వచ్చేసి 6.25 దాకా ఉందండి నెక్ వెడల్పు. వీడకొచ్చేసి నెక్ వెడల్పు ఎక్కువ అయిపోతుంది కాబట్టి దీన్ని నెక్ వెడల్పు ఎలా తగ్గించుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇలా మనం 1 ఇంచు దాకా, 1 ఇంచు పైగానేనండి, ఇంచున్నర దాకా మిడిల్ అనేది మనం ఇలా తగ్గించుకోవాలి. ఇలా మనం మిడిల్ చూసేసుకొని ఇలా మార్కింగ్ చేసుకొని ఈ మిడిల్ని ఇలా స్టిచ్ చేసేటప్పుడు దగ్గరగా వేసామంటే మనకు నెక్ వెడల్పు అనేది తగ్గిపోతుంది. ఇలా తగ్గించుకుంటున్నాం కదా నెక్ వెడల్పుని. ఇప్పుడు ఇది ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ నెక్ అండి. ఇక్కడ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ ఇచ్చారు. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఈ చివర్లో వచ్చేసి అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ అనేది ఇచ్చారు. ఇవి వచ్చేసి మనము వేయించుకోవాలని వేయించుకున్నదైతే మనం మెజర్మెంట్ అమ్మడే వేయించుకుంటాము. అలా కాకుండా ఇప్పుడు రెడీమేడ్లో మగ్గం వర్క్ బ్లౌజులు దొరుకుతున్నాయి కదా, తక్కువ కాస్ట్లో దొరుకుతున్నాయి. మనం వేయించుకోవాలంటే 2000 అలా పెట్టాలి, ఇది మనకి 1000 లోపుకి వస్తుంది కదా అని తెచ్చుకుంటున్నారు. కానీ వారికి నెక్కలు అనేది సెట్ కాక ఇబ్బంది పడుతున్నారు. అలాంటప్పుడు మనం ఇలా సరి చేసి సెట్ చేసి ఇచ్చామంటే కస్టమర్ కూడా ఇబ్బంది పడకుండా చేయించుకోగలరు కదా. ఒక ఫస్ట్ టైం చెప్పండి, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇలా తెచ్చుకుంటే స్టిచ్ చేయమండి, ఇలా మీరు మీ సొంతంగా మీ నెక్ వెడల్పు పెట్టించుకొని చేయించుకుంటేనే మేము కుడతామని చెప్పండి. ఫస్ట్ టైం తెలియక తెచ్చుకుని ఉంటారు, చెప్పామంటే నెక్స్ట్ టైం తెచ్చుకోరు. ఈవిడ వచ్చేసి కొల బ్లౌజ్ ఇచ్చారండి. ఈ కొల బ్లౌజ్ వెంట ఆ బ్లౌజ్ అనేది స్టిచ్ చేయమన్నారు. ఇది వచ్చేసి boat neck prince cut blouse ఇచ్చారండి. ఆవిడ దగ్గర మెజర్మెంట్ బ్లౌజ్ కూడా లేవన్నారు కొత్త కస్టమరు. దీన్ని బట్టేసి నాకు ఆ వర్క్ బ్లౌజ్ కుట్టించమన్నారు. దీనికోసం వచ్చేసి షోల్డర్ సెంటర్లో ఇలా మెజర్మెంట్ అనేది తీసుకుంటున్నారు. షోల్డర్ స్టార్టింగ్ నుంచి బ్లౌజ్ ఎండింగ్ వరకు ఇలా టేప్ను ఇలా మెజర్ చేసుకుంటే మనకి వచ్చిన పొడవుకి 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకున్నాం. బ్లౌజ్ పొడవు వచ్చేసి నాకు 14 ఇంచులు వచ్చిందండి. దానికి కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం యాడ్ చేసుకున్నాను. ఇలా 14 ఇంచుల పొడవుకు కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు అనేది ఇలా ఖర్చు మార్కింగ్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకు బ్లౌజ్ పొడవు వచ్చేసింది కదా. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజును ఒకసారి చెక్ చేసుకున్నాం. నడుము లూజు చెక్ చేసుకునేటప్పుడు మనము కాజా పట్టిని వదిలేసి చెక్ చేసుకోవాలి. కాజా పట్టి మనకి మెజర్మెంట్లోకి రాదండి, దాన్ని వదిలేసుకొని చెక్ చేసుకోండి. ఇలా కాజా పట్టిని వదిలేసి నడుము లూజుని చెక్ చేసుకొని దాన్ని నాలుగో భాగంగా ఇలా టేప్ను 4 ఫోల్డింగ్లో చేసామంటే వచ్చే నాలుగో భాగాన్ని మనము నడుము లూజు కిందకి వేసుకోవాలి.
ఇలా వేస్తే నాకు 27 వచ్చిందండి నడుము లూజు. దాంట్లో నాలుగో భాగాన్ని ఇక్కడ వేసేసాను. అలానే బ్యాక్లో డాట్ కోసం ఖర్చు కోసం కలిపి ఇలా మార్కింగ్ వేసాను. తర్వాత వచ్చేసి కింద ఎంత వచ్చిందో దాన్ని బట్టి మనము షోల్డర్ వేసుకుంటాం కదా, నడుము లూజ్ ఎంత వస్తుందో దాన్ని బట్టి షోల్డర్ వేసుకుంటాము. నాకు నడుము లూజ్ వచ్చేసి 4.75 వచ్చిందండి. సగం చేస్తే నాకు 4.75 వచ్చింది. అంటే 9.75 వరకు నడుము వచ్చేసింది. దాన్ని సగం చేసుకుంటే 9.5 వరకు నడుము వచ్చిందండి. దాన్ని సగం చేసేసుకుంటే నాకు ఇక్కడ 4.35 వస్తుంది. కానీ షోల్డర్ 5 వేసుకున్నానండి. అంటే మనకి షోల్డర్ 5 ఇంచులు ఉంటే వాళ్ళకి అంత నెక్ అంటే 5 ఇంచుల షోల్డర్ అంటే అందులో మనము 2 ఇంచుల నెక్కు 3 ఇంచులు షోల్డర్కి వేస్తాం. అంటే 2 ఇంచుల నెక్ వెడల్పు, అంటే మనం ఓపెన్ చేస్తే 4 ఇంచుల వెడల్పు ఉంటుంది. కానీ ఈ రెడీమేడ్ బ్లౌజ్కి వచ్చేసి మనకి 6.25 ఇంచుల వెడల్పు ఇచ్చారండి. ఇలా చిన్న సైజ్ బ్లౌజ్కి అంత నెక్ అంటే ఎక్కువైపోతుంది కదా. కాబట్టి ఫస్ట్ టైం ఎలాగో సరి చేసి కుట్టి నెక్స్ట్ టైం తెచ్చుకోవద్దని చెప్పండి. దీనికోసం వచ్చేసి షోల్డర్ వేసాను 5 ఇంచులు, చంకదింపు వచ్చేసి 5.5 ఇంచులు వేసుకొని ఇలా కార్నర్లో 1.25 ఇంచు ఇలా మార్కింగ్ ఇచ్చి చంక రౌండ్ ఇచ్చాను. చంకను చెక్ చేసుకున్నానండి, 7.5 ఇంచులు వచ్చింది. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ను కూడా ఒకసారి బేస్ చేసుకొని మళ్ళీ చంక రౌండింగ్ని చెక్ చేసుకుంటున్నాను. నాకు కరెక్ట్గా వచ్చింది. ఆ గీత కింద నుంచి మెజర్ చేస్తే నాకు చంక రౌండ్ వచ్చేసి 7.25 ఇంచులు వచ్చేసిందండి. ఇప్పుడు ఈ మార్కింగ్ వెంట కట్ చేసుకున్నాం. చాలా వరకు తెలియకనే తెచ్చుకుంటుంటారండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ కట్ చేస్తున్నాను కదా, ఇది క్రాస్ కటింగ్ ఉంది, క్రాస్ కటింగే చేశానండి. మరొక ఆవిడ వచ్చేసి 4 బ్లౌజులు తెచ్చుకున్నారు. క్రాస్ కటింగ్ ఉంది కానీ నాకు ఫ్రింజ్ కట్ కావాలి, కప్స్ వేసి కుట్టాలి అంటున్నారు. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి, ఇలా రాదు అని చెప్పినా ఆవిడ వినలేదు. ఒక బ్లౌజ్ మామూలుగా కుట్టాను, ఇష్టపడలేదు. మిగతా 3 అయితే నాకు ఫ్రంట్ నెక్ పోయినా పర్లేదు, నాకు ఫ్రింజ్ కట్ వచ్చేలాగా కట్ చేయమన్నారండి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అవి ఆవిడ కూడా ఇలా తెలియక పాత పట్టు చీరలకి సెట్ అయిపోతుంది కదా అనేసి 4 బ్లౌజులు తెచ్చుకున్నారు. ఆవిడ అడ్డము నిలువు ఎలా పడినా ఓకే కానీ నాకు ఫ్రింజ్ కట్టే కావాలంటున్నారు. ఆ వీడియో తీసినప్పుడు కూడా అది కూడా పెడతాను, ఎలా సెట్ చేసుకోవచ్చు అనేది మీకు ఐడియా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కోసం వచ్చేసి మనకి చంక పీస్ ఏం పడదండి, ఇది చిన్న సైజు బ్లౌజే కదా. ఇలా 4 ఫోల్డింగ్ సమానంగా వేసుకున్నాను. పెద్ద సైజు అయితే మనము ఒక ఫోల్డింగ్ అనేది జరిపేసుకుంటాం కదా చంక పీస్ వేయడం కోసం. ఇది వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి సేమ్ అంతే పెట్టేసుకున్నాను, అంతే పూర్తి ఫోల్డింగ్ వేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చేయి పొడవు, దానికి హాఫ్ ఇంచు ఖర్చు, అలానే కింది సైడ్ హాఫ్ ఇంచు వదిలేసుకున్నాను కదా నేను. అంటే హ్యాండ్ తిప్పేస్తాం వర్క్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచు పైన షోల్డర్ పైన హాఫ్ ఇంచు, మొత్తం టోటల్గా 1 ఇంచ్ అనేది వేసుకున్నాను హ్యాండ్లు పొడవు కంటే. అదే హెమ్మింగ్ అయితే మనం 1.5 ఇంచ్ వేసుకుంటాం. చంకలు చెక్ చేసుకుని దానికి 1.5 ఇంచు కట్ చేసుకున్నాను.
మరొకసారి అనేది చెక్ చేసుకుంటున్నాను. ఇలా కరెక్ట్గా సరిపోయిందండి. 7.25 ఇంచులు వచ్చేసింది చంక లూజు. కింద హ్యాండ్ ఫిట్టింగ్ మార్కింగ్ అలానే ఖర్చు మార్కింగ్ కూడా ఇలా మెజర్ చేసుకొని వేసుకున్నాను కదా మార్కింగ్. ఆ మార్కింగ్ అంటే ఇప్పుడు కట్ చేసుకున్నాను. మీకు ఇలా కాకుండా హ్యాండ్ మెజర్మెంట్ కావాలన్నా టేప్తో కొలిసి వేసుకోండి. నేను వచ్చేసి అది బ్లౌజ్ ఎలా ఉందో అలానే హ్యాండ్ అనేది వేసేసుకున్నాను. ఇలా కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు అనేది ఇలా ఖర్చు మార్కింగ్ మీకు తెలియడం కోసం వచ్చేసి ఇలా మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. అంటే హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో దానికి కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు అనేది ఎక్స్ట్రాగా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ వెంట కటింగ్ చేసుకున్నాం. మగ్గం వర్క్ బ్లౌజులు వీలైనంత వరకు కుట్టట్లేదండి నేను. అవి కుట్టడం వల్ల హ్యాండ్కి ఫుల్గా వర్క్ వేసేస్తారు. మనం స్టిచ్ చేసేసినప్పుడు ఆ వర్క్ అనేది అడ్డు వస్తుంది కదా, దాన్ని మనం తీసామంటే అక్కడి వరకు లేకుండా మిగతా వర్క్ కూడా విడిపోతుందండి. అది విడిపోవడం వల్ల కస్టమర్ అనేది మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. అలానే వేస్తే మనకి నిడిలు ఇరగడమా, మిషన్ పాడైపోవడమా జరుగుతుంది. అది తీయకపోతే, తీస్తే కస్టమర్ తోటి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి వీలైనంత వరకు నేను వర్క్ బ్లౌజులు అనేది స్టిచ్ చేయడం లేదండి, ఈ తలనొప్పి ఎందుకనేసి. ఏమంటే మన డైలీ కస్టమర్ని కాదని లేక తీసుకున్నాను. ఈవిడది కూడా తీసుకోకపోయేదాన్ని. ఈడ కొత్త కస్టమరు ఒక బ్లౌజ్ అన్న కుట్టిస్తే కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటే నెక్స్ట్ టైం చెప్పి ఇలా తెచ్చుకోవద్దని చెప్పొచ్చు అనేసి చేస్తున్నాను. ఫస్ట్ టైం కొత్త కస్టమర్ని వదులుకోలేక చేస్తున్నానండి ఈ వర్క్. నెక్స్ట్ టైం అయితే మాత్రం ఇలా వర్క్ ఉంటే నేను చేయనని చెప్పేస్తానండి. ఇప్పుడు వచ్చేసి ఆ బ్లౌజ్ ఎలా ఉందో బ్యాక్ పార్ట్ సేమ్ ఇలా కింద సేప్ పట్టి కోసం ఫోల్డ్ చేసుకొని క్రాస్లో వేసుకున్నాను. అంటే ఇది క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్లో వేసుకొని చుట్టూ మార్కింగ్ ఇస్తున్నాను. ఇలా చుట్టూ మార్కింగ్ ఇచ్చేసుకొని మనము ఫ్రంట్ నెక్ను కూడా ఒకసారి చెక్ చేసుకున్నాం. ఈ ఫ్రంట్ నెక్ చెక్ చేసుకునేటప్పుడు మనము కొల బ్లౌజ్ నుంచి కాదండి, వర్క్ బ్లౌజ్ నుంచి ఈ నెక్ను అనేది చూసుకోవాలి. వర్క్ బ్లౌజ్కి మనము నెక్ ఎలా ఇచ్చారో దాన్ని మెజర్ చేసుకొని ఇక్కడ వేసుకుంటేనే మనకు కరెక్ట్గా వస్తుంది. అలా కాకుండా కొల బ్లౌజ్ నుంచి వేసామంటే మనకి వర్క్ షేప్ వేరేగా ఉంటుంది, మనం కుట్టేది వేరేగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నాకు కస్టమర్ వస్తే ఆవిడతోటి మాట్లాడుతున్నానండి, అందువల్ల కటింగ్ ఆగింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో చుట్టూ అలానే మార్కింగ్ చేసాం. కింద ఒక 2 ఇంచులు సేప్ పట్టికి ఫోల్డ్ చేసి మిగతాదంతా అది ఎలా ఉందో అలా మార్కింగ్ చేసాం. మనం బ్యాక్ పార్ట్ కూడా నెక్ తీయలేదు కదండి, అది కుట్టేటప్పుడు ఆ నెక్ అనేది తీసుకుంటాం. ఇది వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో కూడా చూద్దాం అనుకున్నానండి, నాకు వీలు కాక మా సిస్టర్ కుట్టేశారు. నెక్స్ట్ ఇంకా వర్క్ బ్లౌజులు ఉన్నాయి కదా, అవి ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఇలా మెజర్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే వర్క్ బ్లౌజ్ ఇచ్చారంటే ఆ నెక్ని మెజర్ చేసుకొని మీరు కట్ చేయండి. అలా కాకుండా కొల బ్లౌజ్ నుంచి కట్ చేశారంటే షేప్ మారిపోతుంది, మీకు వర్క్ అనేది నీట్గా రాదు. కాబట్టి నేను వర్క్ బ్లౌజ్లోంచి ఇలా నెక్ను ఒక హాఫ్ ఇంచు పైన షోల్డర్ జాయింటింగ్ వదిలేసుకొని మెజర్ చేశాను. మెజర్ చేసి ఇలా ఎల్ షేప్లో నెక్ మార్కింగ్ అనేది వేసుకున్నాను.
ఇలా నెక్ మార్కింగ్ వేసిన తర్వాత ఈ నెక్ని అనేది కట్ చేయనండి, దానిపైన పెట్టేసి ఉల్టా తిప్పేసుకుంటాను. మనం ఇలా అందాజుగా కట్ చేస్తే కుట్టేటప్పుడు రాదు కాబట్టి బ్యాక్ నెక్ను కానీ ఫ్రంట్ నెక్ను కానీ ఇలా వర్క్ బ్లౌజ్ వచ్చినప్పుడు కట్ చేయకండి, ఓన్లీ మార్కింగ్ వేసుకొని వదిలేయండి. తర్వాత దాని మీద పెట్టి ఉల్టాలో మనం కుట్టి తిప్పేసుకున్నామంటే వర్క్ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అలా కాకుండా మనం ముందుగా నెక్ కట్ చేస్తే ఆ నెక్ మనకు వర్క్ చేసిన నెక్లో సెట్ కాకపోయిందంటే బ్లౌజ్ అంతా పాడైపోతుంది. ఇప్పుడు వచ్చేసి చుట్టూ మార్కింగ్ వేసాం కదా, తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని అనేది మెజర్ చేసుకున్నాను. ఇలా మెయిన్ డాట్ని మెజర్ చేసుకుంటే ఇక్కడికి వచ్చేసింది నాకు. అంటే 12 ఇంచులు ఉందండి, దానికి 1 ఇంచు కలుపుకొని 13 ఇంచుల వరకు ఇలా వేసాను. కానీ ఆవిడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కొంచెం పొడవు పెంచమన్నారండి, దానికోసం ఇలా పెంచాను. కానీ నాకు చిన్న సైజ్ బ్లౌజే కదా, ఇంత కిందికి ఎందుకు అనిపించింది. అంటే మీడియం సైజ్, మీడియం కూడా కాదండి, ఇది 34 అంటే చిన్న సైజ్ కిందకే వస్తుంది. కానీ ఇది ఫ్రింజ్ కట్ కావడం వల్ల మనకి కరెక్ట్ మెజర్మెంట్లు అనేది తెలియట్లేదు. బ్లౌజ్ లెక్క మరి చూసుకున్నానంటే ఈవిడకి ఇది ఫ్రంట్ పార్ట్ కిందకే అయిపోతుంది. కాబట్టి ఇంత కిందకు వద్దనేసి నేను మళ్ళీ ఒకసారి మెజర్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా పైకి మార్కింగ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మరి ఇంత కిందికి వేసానంటే ఆవిడకి ఫ్రంట్లో కూర్చోదండి, లూజ్ వచ్చేస్తుంది. వాళ్ళు చెప్పారని మనం చేయకూడదు, బ్లౌజ్ మెజర్మెంట్ని బట్టి కూడా మనం ఈ మార్పులు అనేది చేసుకోవాలి. ఇలా ఆవిడ చెప్పింది అన్నట్టు చేయకుండా నేను ఒక హాఫ్ ఇంచు పైకే మార్కింగ్ చేశానండి. అంటే 34 బ్లౌజ్కి వచ్చేసి మనకి క్రాస్ బెల్ట్ కంటే హాఫ్ ఇంచు కంటే కిందకి వెళ్ళదు, హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు కంటే వెళ్ళదు. ఆవిడ వచ్చేసి ఎక్కువ పెంచమన్నారనేసి ఫస్ట్ పెట్టాను, కానీ ఆ మెజర్మెంట్ అమ్మడి కట్ చేయలేదండి. మరో మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత చంకలో ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు వరకు లోతు తీసుకున్నాను. చుట్టూ ఈ మార్కింగ్ వెంట కట్ చేశాను. అంటే ఓన్లీ నెక్ వదిలేసి మిగతాదంతా కటింగ్ పెట్టానండి. ఈ నెక్ వచ్చేసి మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు వస్తుంది. ఒక సైడ్ వచ్చేసి వర్క్ వచ్చింది కదండి, ఆ వర్క్ సైడ్ ఆ నెక్ని స్టిచ్ చేసిన తర్వాత దాని సెంటర్లో వచ్చిన పీస్ను మరొక సైడ్ పెట్టుకొని ఆ నెక్ వెడల్పు అనేది కట్ చేసుకుంటాను. అప్పుడు మనకి ఫ్రంట్ నెక్లో సేమ్ వచ్చేస్తాయి. ఇప్పుడు కూడా నాకు కిందికే అనిపిస్తుందండి, డౌట్ వస్తుంది. ఆ అమ్మాయిని చూశాను కదా, ఆమెకి ఇంత కిందికి రాదు సేప్ పట్టి అనేది, మెయిన్ డాట్ అనేది. కాబట్టి నేను ఆ అందాజుతోటి కొంచెం కట్ చేసుకుంటున్నాను. మనిషిని చూసినా కానీ మనము వీరికి ఏ సైజు డాట్ వేస్తే సరిపోతుంది, ఎంత లెంత్ ఉంటే సరిపోతుంది అనేది ఒక ఐడియా వస్తుంది కదా మనకి. ఆవిడ సన్నగానే ఉన్నారు కానీ ఎందుకో అలా చెప్పారు. కానీ వాళ్ళ మాట లెక్క మనం వెళ్ళామంటే మనకి బ్లౌజ్ పాడైపోతుంది. కాబట్టి మనిషిని బట్టి కూడా మనం బ్లౌజ్ అనేది సెట్ చేసుకోవాలి. ఇలా డాట్స్ అనేది వేసుకున్నానండి. ఈ డాట్స్ మధ్యన గ్యాప్ కూడా సేమ్ ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు వచ్చేసి వీటికి మనం సేప్ పట్టీలు అనేది కట్ చేసుకున్నాం. సేప్ పట్టీలు కట్ చేసుకునే ముందుగా కింద మనం బ్యాక్లో ఈ పట్టీ కట్ చేసుకోవాలి కదా, ఆ ఈ పట్టి కోసం ఇంచు పావు వెడల్పుతోటి ఇలా కూర అంచులు వచ్చిన సైడు కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత మిగిలిన బ్యాలెన్స్లో మనము సేప్ పట్టీలు కట్ చేసుకున్నాం. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ 3.5 ఇంచులు పెట్టానండి. తర్వాత నడుము లూజ్ ఎంత ఉందో దానికి ఒక 1 ఇంచ్ అనేది తగ్గించుకొని వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఈ చివర్లు వచ్చేసి 2.5, మిడిల్లో 2.5 ఇలా ఉండేలాగా షేప్ పట్టీని అనేది రెడీ చేసుకున్నాను. అంటే మనం సైజుని బట్టి అయినా చేసుకోవచ్చు. మీకు అలా రాలేదంటే కొల బ్లౌజ్ నుంచి కానీ, లేదంటే ఇలా కట్ చేసిన బ్లౌజు బ్యాక్ను ఫ్రంట్ను బ్యాక్ పైన ఉంచేసి దాని మధ్యన గ్యాప్ ఎంత ఉందో దాన్ని మెజర్ చేసుకుని దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్న మీకు ఈ షేప్ పట్టి అనేది వస్తుంది. ఇలా ఒక పీస్ తీసుకున్నాను కదా. అలానే మనకు 4 పీసెస్ కావాలి కదా, 2 మెయిన్ పీసులు అలానే 4 లైనింగ్ పీసెస్ కావాలి కదా. దానికోసం వచ్చేసి ఇక్కడ వేసుకొని మరొక 2 పీసులు కూడా కట్ చేసుకుంటున్నాను. ఇలా షేప్ పట్టీలు అనేది 4 వచ్చేసాయి కదా మనకు. ఈ మిగిలిన బ్యాలెన్స్లో వచ్చేసి మనకు దీనికి నెక్ పీస్ ఏమి ఉండదండి, ఒక్క సైడ్ మాత్రమే ఉంటుంది నెక్ పీసు. ఆ నెక్ పీస్ అనేది మిగిలిన బ్యాలెన్స్లో తీసుకున్నాం. అంటే మనం బ్యాక్ ఒక సైడ్ ఫ్రంట్ వచ్చేసి ఉల్టా తిప్పేస్తాం కదా నెక్కులు, ఒక సైడ్ మాత్రం మనం నెక్ పీస్ వేస్తాం. ఇలా ఈ బ్లౌజ్ని చూసుకొని ఫస్ట్ మనం ఒక సైడ్ నుంచి కట్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కింద హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకొని మనము ఇలా హ్యాండ్ అనేది సెట్ చేసుకోవాలి. ఇలా సెంటర్కి సెంటర్ ఉండేలాగా చూసుకోవాలండి, లేదంటే మనకు డిజైన్ క్రాస్ అయిపోతుంది. ఇలా నేను సెంటర్ ఖర్చు ఇచ్చాను కదా, ఆ సెంటర్ ఖర్చుకు ఈ డిజైన్ సెంటర్కి ఉండేలాగా చూసుకొని క్లాత్ని ఇలా ఉంచేసుకొని చుట్టూ హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా కట్ చేస్తున్నాను. కింది సైడ్ కూడా మనం హ్యాండ్ ఫోల్డింగ్ చేయడం కోసం హాఫ్ ఇంచు వదులుకున్నాం కదా, అట్లా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకోండి. అలానే రెండో హ్యాండ్ కూడా కట్ చేస్తున్నాను. ఈ రెండు హ్యాండ్ కూడా సెంటర్కి సెంటర్ చూసుకొని ఇలా కింది సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని కట్ చేస్తున్నాను. ఈ కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలంటే మనకు సెంటర్ వచ్చేలాగా కంపల్సరీ చూసుకోవాలి. ఈ వర్క్ వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్, అది కాకుండా హ్యాండ్ కూడా బాగా వేస్తారు కొందరు. అలా వేయకుండా చిన్న క్లాత్లో పెద్ద సైజ్ బ్లౌజ్కి వర్క్ వేస్తారు చూడండి, అలాంటి వారికి క్లాత్ అనేది సరిపోదు. అలా సరిపోలేదని మనము ఉజ్జాయింపుగా వేయొద్దండి, సెంటర్ చూసి వేసుకొని కావాలంటే మనం సైడ్లో చంక పీసులు అనేది జాయిన్ చేసుకోవాలి. అలా కాకుండా మనము ఉజ్జాయింపుగా వేసేసామంటే వర్క్ అనేది క్రాస్ అయిపోతుంది. అంటే మన షోల్డర్ హ్యాండ్ సెంటర్ రావాల్సింది సైడ్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలండి. మన నెక్ వెడల్పు ఎంత ఉందో దాన్ని ఇలా ముందుకు వదిలేసుకొని ఈ రౌండ్ చూసుకొని మనకు కరెక్ట్ సెట్ అయ్యేలాగా క్లాత్ నుంచి చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ పైన ఇలా ఖర్చు కోసం వదిలేసాను.
తర్వాత ఇలా నెక్ అనేది చూస్తున్నాను, ఎంత వెడల్పు పోతే మనకి షోల్డర్ ఎంత ఉంటుంది అనేది ఒకసారి చెక్ చేసుకొని క్లాత్ అనేది ఇలా వేసుకుంటున్నాను. ఇలా చూస్తే నాకు కొల బ్లౌజ్ కంటే నెక్ కిందకే వెళ్తుందండి, ఒక హాఫ్ ఇంచు అంటే మనకి 6 ఇంచులు అయితే సరిపోతుంది. ఈవిడకి 6.5 వచ్చేలాగా ఉందండి నెక్. కానీ ఇంకా వర్క్ వెంట మనం తప్పదు వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి నెక్ పెద్దగా అయినా పర్లేదు అన్నట్లు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ వేసిన తర్వాత మనం సైడ్లో కట్ చేస్తే బ్యాక్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని ఒకసారి బ్యాక్ను కూడా ఇలా వేసుకొని చూసుకుంటున్నాను. చుట్టూ దీనికి 1 ఇంచ్ ఉండేలాగా చూసుకున్నానండి క్లాత్, ఎందుకంటే నెక్ని సెట్ చేసుకోవాలి కదా మనము. ఎక్కువ క్లాత్ ఉంటేనే అటు ఇటు అడ్జస్ట్ అయ్యి కుట్టడానికి వస్తుంది మనకి. ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ కటింగ్ పూర్తయింది కదా, అలానే బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు చూడండి మనకి ఈ నెక్ ఎంత వెడల్పు ఉందో, దీన్ని ఇలా పట్టేస్తేనే మనకి ఈ బ్లౌజ్కి అనేది సరి అవుతుంది. చూసారు కదా, మనం మొత్తం ఈ లెక్కన చేస్తే మనకి షోల్డర్ 1.5 ఇంచు కూడా ఉండదండి, అంత నెక్ వెడల్పే పోతుంది. అంత నెక్ వెడల్పు పెట్టి కుట్టామంటే చిన్న సైజు బ్లౌజ్ వారికి షోల్డర్లు జారిపోతాయి. కాబట్టి మనం మిడిల్లో 1.5 ఇంచు వరకు క్లాత్ అనేది ఇలా పట్టేసుకొని కుడితేనే మనకి సెట్ అవుతుంది. దానికోసం వచ్చేసి నేను సైడ్ క్లాత్ అనేది ఎక్స్ట్రాగా ఉంచాను. మనం మిడిల్లో నెక్ దగ్గర పట్టామంటే క్లాత్ తగ్గిపోతుంది కదా, దానికోసం వచ్చేసి అటు 1.5 ఇటు 1.5 ఇలా షోల్డర్ దగ్గర క్లాత్ ఎక్కువగా ఉండేలాగా నేను ఇలా క్లాత్ని కట్ చేశాను. దీన్ని దగ్గరగా పట్టినప్పుడు మన క్లాత్ అనేది తగ్గిపోతుంది కదా, ఇలా సైడ్లో ఉండిందంటే మనకు ఆ క్లాత్ అనేది యూజ్ అవుతుంది. ఇలా బ్యాక్ పార్ట్ను కూడా కట్ చేసేసుకున్నాం కదా, దీన్ని ఇలా పట్టేస్తే మనకి ఈ నెక్ అనేది దగ్గరకు వచ్చేస్తుంది. ఇది స్టిచ్చింగ్ వీడియో చూపించాలండి, కానీ నాకు వేరే వర్క్ ఉండడం వల్ల సిస్టర్ చేసేసారు, వీడియో తీయలేకపోయాను. నెక్స్ట్ టైం వర్క్ బ్లౌజ్ కుట్టినప్పుడు నీకు తప్పక వీడియో తీసి చూపిస్తాను. ఆ నెక్ని ఎలా పట్టేసుకోవాలి, front neck back neck hand ఎలా తిప్పుకోవాలనేది కూడా క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనకు వర్క్ వేసిన సైడ్ ఒక్క పార్ట్ మాత్రమే వచ్చింది కదా ఫ్రంట్ పార్ట్, మరొక సైడ్ వచ్చేసి ఇలా ఫ్రంట్ పార్ట్ దానికి ఎదురుగా ఉండేలాగా ఉల్టా సీదా కాకుండా ఇలా ఉండేలాగా చూసుకొని కట్ చేస్తున్నాను. వర్క్ సైడ్ దీనికి ఎదురుగా ఉండేలాగా, అంటే ఉల్టా సీదా కాకుండా అండి మన క్లాత్ ఇలా వేసుకొని చూసామంటే మనకి కన్ఫ్యూజ్ లేకుండా కట్ చేయగలం. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. మీకు వీడియో అప్లోడ్ అయిన వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ కటింగ్ పూర్తయింది కదా, ఇప్పుడు మనం వీటన్నిటిని ఒక దగ్గర ఇలా ఉంచేసుకొని స్టిచ్ చేసుకున్నాం. తర్వాత వచ్చేసి ఇందులో సేప్ బెల్టులు అనేది కట్ చేస్తున్నాను. సేప్ బెల్టులు వచ్చేసి మనకు 2 పీసెస్ రావాలి కదా, లైనింగ్ పీసులు 4, అలానే మెయిన్ పీసులు 2 రావాలి కదా, వీటిని కూడా ఇందులో క్లాత్లో అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకున్నాను. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో ఇది స్టిచ్చింగ్ ఎలా, ఈ బ్లౌజ్ కాదండి వేరే బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తాను.